ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం మామిడిగూడెం గుత్తికోయ గుంపులో 12-13 ఏళ్లుగా కొట్టంలో ఎంపీపీఎస్ పాఠశాల నిర్వహిస్తున్నారు. సుమారు 30 మంది విద్యార్థులు పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారని టీచర్ మధుసూదన్ రావు STUDIO4NEWSకి తెలిపారు. 2013లో పక్కా భవనం మంజూరు కాగా అటవీ అధికారులు నిలిపివేశారని చెప్పారు. వర్షాకాలం వస్తే 3 నెలలు పాఠశాల నడవడం కష్టంగా మారుతుందన్నారు. పక్కా భవనం మంజూరు చేసి నీటి వసతి కూడా కల్పించాలని, పాఠశాల నిర్వహణకు ప్రభుత్వం సహకరించాలని ఆయన కోరారు.
Finger tap, tap, tap. Two fingers, two fingers, cut, cut, cut. Three fingers, three fingers, up and down. Four fingers, four fingers, cross, cross, cross. Five fingers, five fingers, clap, clap, clap. Six, dimple cheeks, rosy lips, teeth within, curly hair, very fair, eyes are blue, lovely too.
Next.
Jumping here, jumping there, jumping here, jumping there.
Bits of paper.
Bits of paper, bits of paper, lying on the floor, lying on the floor. Make a place untidy, make a place untidy. Pick them up, pick them up. Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky. Hot cross buns, one a penny, two a penny, hot cross buns, hot cross buns. Teddy bear, turn around, turn around. Teddy bear, teddy bear, touch the ground, touch the ground. Teddy bear, teddy bear, jump up high, jump up high. Teddy bear, teddy bear, touch the sky, touch the sky.
గూడెం మేము పిల్లలం 30 మంది. మాకు మంచి బడి కావాలి.
మాది.
మాది ఎంపీపీఎస్ మామిడిగూడెం. మా పాఠశాలలో 30 మంది పిల్లలు ఉన్నారు.
రైట్.
మా ఏటూరు నాగారం నుంచి 12 కిలోమీటర్ల దూరం ఉంది.
సార్, నా పేరు మధుసూదన్ రావు. మాది ఎంపీపీఎస్ మామిడిగూడెం పాఠశాల, ఏటూరు నాగారం మండలం అండి. ఈ పాఠశాల గత 12-13 సంవత్సరాలుగా ఇక్కడ రన్ అవుతుందండి. కానీ అప్పటి నుంచి వెళ్ళి ఈ రోజు వరకు పక్కా భవనం లేక కేవలం ఒక గుడిసెలో, తాత్కాలికమైనటువంటి గుడిసెలో పాఠశాలని రన్ చేసుకోవడం జరుగుతుంది. పాఠశాలలో ప్రస్తుతం 1 to 4th class నడిపిస్తున్నాము. ఇప్పటివరకు 30 మంది పిల్లలు ఎన్రోల్ అయ్యారు. దీన్ని నెక్స్ట్ ఇయర్ మేము 5th class చేసుకుంటాము. నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకొక 5 నుంచి 10 మంది పిల్లల స్ట్రెంత్ పెంచుకోవడానికి మాకు అవకాశం ఉంది. కానీ ఇక్కడ పిల్లలు కూర్చోవడానికి మాత్రము ఎటువంటి అవకాశం లేదు. వర్షాకాలం వచ్చినట్టయితే ఆ 3 నెలలు మాత్రం కంప్లీట్గా పాఠశాల రన్ కాదు. ఇప్పుడు రెయిన్ సీజన్ కాదు కాబట్టి పిల్లలు కూర్చోవడానికి కొంచెం అనుకూలంగా ఉంది. అది కూడా కింద మ్యాట్లు వేసుకొని కూర్చుంటున్నాము. గతంలో బిల్డింగ్ శాంక్షన్ అయింది. పిల్లర్స్ పొక్కలు తవ్వారు, కంకర సిమెంట్ అంతా చేర్చుకున్న తర్వాత పుట్టింగ్స్ చేసే టైంలో ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి దాన్ని నిలిపివేయడం జరిగింది. సో ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు విద్య, వైద్యం మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుని ఆలోచించి మా పాఠశాలకు ఒక పక్కా భవనము నిర్మించి ఇస్తారని చెప్పని మేము ఆశిస్తున్నాము. దానికి తోడుగా ఇక్కడ డ్రింకింగ్ వాటరు ఈ రోజు వరకు లేదు. ప్రతి అంటే విలేజర్స్, మా స్కూల్ పిల్లలు కూడా మధ్యాహ్న భోజనం చేసినా కూడా చేతులు కడుక్కోవాలన్నా, ప్లేట్లు కడుక్కోవాలన్నా కూడా పక్కలో ఉన్నటువంటి జంపన్న వాగుకి పోవాల్సిందే. అక్కడికి పోయి కడుక్కున్న తర్వాత అక్కడే మళ్ళీ చెలిమలు తీసి మంచినీళ్ళు తాగాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ గ్రామం కట్టి ఒక 25 సంవత్సరాలు పైగా అవుతుంది. ఇక్కడ కరెంటు లేదు, డ్రింకింగ్ వాటర్ సౌకర్యం లేదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇకనైనా స్పందించి మా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఒక భవనము ప్లస్ మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాను.